జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. హలో అండి, welcome back to our channel. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి పూజలో కూడా ఎన్నో వైద్య రహస్యాలున్నాయి. వినాయక చవితి రోజు విఘ్నేశ్వరునికి 21 రకాల ఆకులతో పూజించడం ఆనవాయితీ. అయితే ఈ 21 ఆకుల పేర్లేంటని తెలుసుకోవాలంటే మనం ఈ వీడియోలోకి వెళ్ళాల్సిందే. రండి, వివరంగా 21 పత్రాల పేర్లను పత్రాలను చూద్దాం. మాచి పత్రం, మాచపత్రే అని కూడా అంటారు. ఇది చామంతి ఆకుల్లాగా ఉంటుందండి. చాలా సువాసన భరితంగా ఉంటుంది. ఇది చిన్న కొమ్మ పాతినా కూడా బోల్డంత అల్లేస్తుందండి. దీంట్లో చాలా ఔషధ గుణాలున్నాయి. రెండవది బృహతీ పత్రం. దీన్ని నేల మొలక అని కూడా అంటారు. మేమైతే చిన్నప్పుడు ఈ చెట్లని ముల్లొంకాయ చెట్లు అనేవాళ్ళం అనమాట. చిన్న చిన్న వంకాయలు మాదిరిగా కాయలుంటాయి, ఎల్లోగా పళ్ళు కూడా ఉంటాయి. ఇక మూడవది, ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, బిల్వపత్రం, మారేడాకులు. ఈ ఆకులు శివునికి చాలా ఇష్టమైనవి. శ్రీ మహాలక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమైనదిగా చెప్తారు. అలాగే విఘ్నేశ్వరునికి కూడా చాలా ఇష్టమైనది. నాలుగవది గరిక. మనకు విఘ్నేశ్వరుడు పూజ అంటే ముందుగా గుర్తొచ్చేది గరికే. ఈ గరిక గడ్డి కూడా మనకి చుట్టుపక్కల బోల్డ్ అంత దొరుకుతుంది, ఈజీగా దొరికేస్తుంది. మనకి ఏ పత్రులు దొరకపోయినా ఈ గరిక గడ్డితో పూజ చేసినా చాలు. విఘ్నేశ్వరునికి గరిక అంటే అంత ఇష్టం. గరికెను దూర్వాయుగ్మము అని పిలుస్తారు. ఇక ఐదవది దత్తూర పత్రం, అంటే ఉమ్మెత్త. ఇది కూడా వంకాయ జాతికి చెందింది. ముళ్ళుతో కాయలుంటాయి. వంకాయ రంగు పువ్వులుంటాయి, తెల్ల రంగు పువ్వులు కూడా ఉంటాయి. ఇది మన చుట్టుపక్కల్లో మనకి ఈజీగా దొరికేస్తుంది. ఇక ఆరవ పత్రము బదరీ పత్రము, అంటే రేగు పత్రం. రేగు చెట్లు కూడా మన ఇంటి చుట్టుపక్కల చాలా వరకు ఉంటాయండి. రేగు పళ్ళు అంటే ఎవ్వరూ తెలియని వాళ్ళు ఉండరు, అందరికీ తెలిసిందే. ఏడవ పత్రము అపామార్గ పత్రము. దీనిని తెలుగులో ఉత్తరేణి అని కూడా అంటారు. ఇది కూడా అందరికీ తెలిసినదే. దీనికి పొడవు కాడలాగా ఒక ఎన్నులాగా వచ్చి దానికి గింజలు ఉంటాయి, ముళ్ళులాగా ఉంటుందన్నమాట, కాళ్ళకు గుచ్చుకుంటుంటాయి. ఇది చాలామందికి తెలుసు. ఇక ఎనిమిదవది తులసి. తులసి కోసం మన హిందువులకి ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. తులసి పత్రాలను మనం దేవతార్చనలో చాలా వరకు ఉపయోగిస్తాము. విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనదే అని కూడా చెప్తారు.
తొమ్మిదవ పత్రం చూతపత్రం. చూతపత్రము అంటే మామిడాకులు. ఈ ఆకులు శుభకార్యాల్లో మనం వాడుతాము. మనకి చాలా వరకు తెలుసు, మామిడాకులు తోరణాలు కట్టకుండా మనం ఏ పూజలు ఏ శుభకార్యాలు కూడా చెయ్యము. మామిడాకులకు మామిడి తోరణాలకు అంతటి విశిష్టత ఉంది మన పండగల్లో శుభకార్యాల్లో కూడా. ఇక 10వ ఆకు కరవీర పత్రము. దీనిని గన్నేరు అని కూడా అంటారు. ఇప్పుడు ఇది రకరకాల రంగుల్లో దొరుకుతుందండి. ప్రతి ఒక్క ఇంటి ముందు ఉంటుంది. తెలుపు, పసుపు, ఎరుపు రంగుల పువ్వులు ఉంటాయి. పూజల్లో ఈ పువ్వులకు విశిష్ట స్థానం ఉంది. 11వ పత్రము విష్ణుక్రాంత పత్రము. ఇది నీలము తెలుపు పువ్వులుండే చిన్న చిన్న మొక్క. ఇది కూడా చాలామందికి తెలుస్తుందండి. మనము పొలం గట్టుల్లో అలాంటి దగ్గరలో ఎక్కువ ఉంటుంది. అయితే ఈ మొక్క, ఈ పువ్వు దొరకనప్పుడు, ఈ ఆకు దొరకనప్పుడు మనము ఈ నీలం శంకు పుష్పాలు ఉంటాయి చూడండి, ఈ శంకు పుష్పాల ఆకులు కూడా పెట్టవచ్చు, చాలా మంచిదన్నమాట. తర్వాత ఇక 12వది దాడిమి పత్రం. దాడిమి అంటే దానిమ్మాకు. శక్తి స్వరూపిణి అమ్మకు దాడిమి ఫల నైవేద్యం ఎంతో ఇష్టము. 13వ పత్రము దేవదారు పత్రము. దేవతలకు అత్యంత ఇష్టమైన ఆకు దేవదారు. ఇది చాలా ఎత్తుగా పెరుగుతుంది. ఈ మానుతో చెక్కిన విగ్రహాలకు సహజత్వం ఉంటుందని చెప్తారు. 14వ పత్రం పేరు మరొక పత్రము. దీనిని మరువము అని అంటాము. ఈ మరువము కూడా మన ఆడవాళ్ళందరికీ బాగా సుపరిచితమే. ఈ మరువము చాలా సువాసన భరితంగా ఉంటుంది. ఈ ఆకులు ఎండిపోయినా కూడా వాసన మాత్రం ఎక్కడికి పోదు. ఇక 15వ పత్రము వావిలాకు. ఈ పత్రాన్ని సింధూరు వార పత్రము అంటాము. అదే వావిల. వావిలాకులో కూడా చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. ఇది అందరికీ చాలా వరకు తెలిసిన ఆకే వావిలాకు. 16వ పత్రము జాజి పత్రము. ఇది సన్నజాజి, విరజాజి ఏదైనా ఒక మల్లి జాతి మొక్క. వీటి పువ్వుల నుంచి సుగంధ తైలాన్ని తీస్తారు. ఇది కూడా మనందరికీ అందుబాటులోనే ఉంటుంది. 17వ పత్రము గండకీ పత్రము. గండకీ పత్రాలు కూడా ఎక్కడ పడితే అక్కడే కొంచెం ఒక మాదిరి చెట్లులాగా కనిపిస్తాయి మనకి. ఈ పువ్వులు తెల్ల రంగులోనూ ఉంటాయి, గులాబీ రంగులో కూడా ఉంటాయి. ఈ పువ్వులు కూడా పూజలో ఉపయోగిస్తారు. ఇక 18వ పత్రము శమీ పత్రము. మనము దసరాలో ఉపయోగిస్తామండి. జమ్మి ఆకులను కూడా అంటారు. దసరా రోజుల్లో ఈ జమ్మి చెట్టుకి పూజ చేస్తే చాలా మంచిదని కూడా చెప్తారు. ఆ జమ్మి చెట్టుని శమీపత్రము, శమీ వృక్షం అని కూడా అంటారు. 19వ పత్రము అశ్వత్థ పత్రము. రావి ఆకులనే అశ్వత్థ పత్రము అంటారు. రావి చెట్టుకు పూజలు చేయటం మన సాంప్రదాయం.
ఇక 20వ పత్రము అర్జున పత్రము. మద్ది చెట్టు ఆకులనే అర్జున పత్రము అంటారు. ఇవి మర్రి ఆకుల్ని పోలి ఉంటాయండి. అడవుల్లో పెరిగే పెద్ద వృక్షం ఇది. ఇక 21వ పత్రము అర్కపత్రము. జిల్లేడు ఆకులనే అర్కపత్రము అంటారు. మనము శ్వేతార్క గణపతి అని తెల్ల జిల్లేడుతో తయారు చేసిన గణపతిని కూడా మనం పూజ చేస్తే చాలా మంచిదని మన పెద్దవాళ్ళు చెప్తారు. ఆ జిల్లేడు పత్రాన్నే అర్కపత్రం అని కూడా అంటారు. ఈ 21 పత్రాలతో వినాయక చవితి రోజున పూజించే వారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, కార్యసిద్ధి చేకూరుతుందని పండితులు చెప్తున్నారు. దొరికితే కనుక ఈ 21 పత్రాలని సేకరించి పూజ చేసి స్వామివారి కృపకు పాత్రులు కండి. ఈ 21 పత్రాలు కొన్ని సందర్భాల్లో అన్ని 21 సేకరించలేకపోతాం. అలాంటి సందర్భాలలో మనము ఈ 21 నామాలు చదివేటప్పుడు ఏ పత్రమైతే లేదో దాని స్థానంలో మనం గరికను కూడా సమర్పించవచ్చండి. గరికంటే స్వామివారికి అంత ఇష్టం గనక. కానీ దొరికితే మాత్రం 21 పత్రాలు సేకరించి ఆ పత్రాలతో పూజ చేయండి. మన పెద్దవాళ్ళు ఏది చెప్పినా మన మంచికే చెప్తారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా ప్రస్తావిస్తున్నానండి. చాలామంది ఉసిరి, తర్వాత జామ ఆకులు అన్నీ తీసుకెళ్ళి పెట్టేస్తుంటారు. కానీ ఆ సీతాఫలం ఆకులు కూడా పెడుతుంటారు. సీతాఫలాలు పెట్టాలి కానీ ఆకులు పెట్టకూడదండి. మనకి ఎక్కడ కూడా సీతాఫలం ఆకులు పూజకు ఉపయోగించినట్టు ఎక్కడా లేదు మనకి. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.